Audio Jungle.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా అధ్యక్షులు, ప్రతినిధులు, గ- నాయకులు కలిసి నిర్వహించిన హోరాహోరీ ఎన్నికల్లో నిర్మల్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఆమెడ శ్రీధర్ ఘన విజయం సాధించారు. ఆదివారం పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గల ఆర్యవైశ్యులు సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎన్నికలు నిర్వహించి ఆయనను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అనంతరం ఆమెడ శ్రీధర్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈసారి అధ్యక్షుడిగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ఎంతో రుణపడి ఉంటానని తెలిపారు. అందరి పరస్పర సహకారంతో ఆర్యవైశ్య సంఘాన్ని మరింత అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. ఆర్యవైశ్య కుల అభివృద్ధి కోసం సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళ్తామని, రాష్ట్రంలో ప్రతి జిల్లా స్థాయిలో కుల ఐక్యతను బలపరుస్తామని, యువతకు ఉపాధి అవకాశాలు, విద్యా ప్రోత్సాహం కోసం ప్రత్యేక కార్యక్రమం చేపడతామని ఆమెడ శ్రీధర్ పేర్కొన్నారు. జనరల్ ఎలక్షన్లు తలపించేలా జరుగుతున్న ఎన్నికల్లో ఆమెడ శ్రీధర్ కనివిని ఎరిగిన రీతిలో భారీ విజయాన్ని అందుకున్నారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ ఎన్నికల్లో ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల నేపథ్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం ఆర్యవైశ్య సభ్యులు అధ్యక్షుడికి శాల్వాతో సన్మానించి పుష్పగుచ్చాన్ని అందజేశారు.
మనం చేసి చూపిద్దాం, మనం అనుకున్న చేద్దాం. మన వేరే జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. నిర్మల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్న నా వైశ్య సోదరులందరికీ నా నమస్సుమాంజలి. ఈ ఎలక్షన్స్తో నాకు బాధ్యత ఎంతో పెరిగింది. మన వైశ్య కుటుంబానికి ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ మీకు ఏ కష్టం వచ్చినా నేను తీర్చడానికి ముంగటికి వచ్చినాను. కాబట్టి సంఘము అన్నది ఒక బాధ్యతమైన వృత్తి. దానికి చెయ్యాలంటే అమ్మవారి ఆశీర్వాదం కావాలి. దానిలో నిర్మల్ నడిబొడ్డున గల నిర్మల్ ఆర్యవైశ్య సంఘం కన్యక పరమేశ్వరి మందిరాన్ని మన కాల్వగడ్డలో ఉంది. దానికి ఎన్నుకున్నారు కాబట్టి దానిలో అమ్మవారి టెంపుల్ ఎంతో ప్రాముఖ్యత గలది. మన వైశ్యులందరం కూడా ఏకమై దానిలో ప్రతి కార్యక్రమం నిర్వహించుకొని మన సమాజాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. అలాగే దానిలో ఎంత పవర్ ఉందంటే, ఒక ఇష్యూలో నేను ఈ పని చేస్తానని చెప్తే ఆ ఉత్సవాలకు నాకు నీకు ఇంటికాడ సూతకం వచ్చేది ఉంది కాబట్టి బాధ్యతని వేరే వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి అమ్మవారి కోరికకు ఆ ఉత్సవాలను నేను నిర్వహించకపోవడం జరిగింది.
తర్వాత ఎలక్షన్స్ డిక్లేర్ అయినాయి. ఆ ఎలక్షన్స్లో నాపై ఎన్నో అభియోగాలు వచ్చినాయి. అయినా కానీ అందరూ నా వైశ్య సోదరులే. నాకు ఎలాంటి అపోహ కానీ మీ ఎవరి మీద కూడా ఎలాంటి కోపము ద్వేషాలనే ఉండద్దు. సంఘం ఎలక్షన్స్ మందమే మన గురించి ఉండాలి. తర్వాత మరి ప్రతి ఒక్కరం ఐకమత్యంతో వెళ్ళి మనము అన్ని కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఈ ఎలక్షన్ అనంతరము మన జిల్లా అధ్యక్షులు గాదె విలేజ్ గారు విలాస్ గారు వచ్చారు. వారి అధ్యక్షతన ఈసీని చాలా అద్భుతమైన ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. పేరు పేరున ఈసీకి అలాగే నిర్వహించిన సిబ్బందికి నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఎందుకంటే పారదర్శకంగా చాలా అద్భుతంగా వారు ఎలాగైతే ఎలక్షన్స్ చేశారో అలాగే ఈ ఎలక్షన్స్ కూడా నిర్వహించి వాళ్ళు రిజల్ట్స్ అన్నవి ఇవ్వడం జరిగింది. దీనిలో వాళ్ళకు అందరికీ కూడా శిరస నేను అభినందిస్తున్నాను. అలాగే జిల్లా అధ్యక్షులు గాదె విలాస్ గారు అలాగే వారి కార్యవర్గము వచ్చి నాకు సర్టిఫికేట్ ఇచ్చి ఈ రెండు సంవత్సరాల బాధ్యతను నాకు నిర్వహించాలని చెప్పి ఇవ్వడం జరిగింది. కాబట్టి వైశ్య వైశ్య సోదరులందరూ కూడా ఇలాగే జిల్లాలో ఏ సమస్య ఉన్నా పట్టణంలో మీ ఆమెడ శ్రీధర్ మీ అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు ఏ ఏ టైంలో ఎప్పుడైనా మీరు దేని కొరకైనా నన్ను కలవ కలవాలని కోరుతూ జై వాసవి, జై జై వాసవి.